Mauni Amavasya రెండు వేల ఇరవై ఐదు ప్రస్తుతం ప్రపంచ వ్యాప్తంగా దారులన్నీ ప్రయాగ్రాజ్లో ఉన్న త్రివేణి సంగమం వైపే. ఎందుకంటే మహా కుంభమేళాలో పుణ్యస్నానాలు ఆచరించేందుకు కోట్లాది మంది ఆసక్తి చూపుతున్నారు. జనవరి పదమూడున ప్రారంభమైన ఈ ఉత్సవంలో దాదాపు పది కోట్ల మందికిపైగా పుణ్యస్నానాలు ఆచరించినట్లు అధికారులు చెబుతున్నారు. ఈ మహా కుంభమేళా వచ్చే నెల అంటే ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు జరగనుంది. ఈ సమయంలో ఏదో ఒక రోజు త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరిస్తే సకల పాపాలు తొలగిపోతాయని, ఎంతో పుణ్యం లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. అందుకే అఘోరాలు, సామాన్యులు, నాగ సాధువులు, ఇతర సాధువులు ప్రయాగ్రాజ్ వెళ్లి స్నానాలు చేస్తున్నారు. ఈ ఉత్సవానికి రోజురోజుకు భక్తుల రద్దీ విపరీతంగా పెరుగుతోంది. అయితే ఇన్ని రోజులు ఒక ఎత్తు అయితే జనవరి ఇరవై తొమ్మిదిన శ్రవణ నక్షత్రంలో mauni amavasya రావడంతో ఈరోజుకు మరింత ప్రాధాన్యత ఏర్పడింది. ఈ శుభ ముహూర్తంలో పుణ్యస్నానం ఆచరించాలని చాలా మంది ఆసక్తిగా చూస్తున్నారు. ఈ పవిత్రమైన రోజున గంగా స్నానం చేస్తే ఎంతో పుణ్యం దక్కుతుందని, రాజస్నానం తర్వాత దానధర్మాలు చేస్తే ఖచ్చితంగా శుభ ఫలితాలొస్తాయని చాలా మంది నమ్ముతారు. అనంతరం శివయ్యను స్మరించుకుంటూ తమ పూర్వీకులకు నీరాజనాలు అర్పిస్తారు. ఇలా చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. ఈ సందర్భంగా mahakumbh మేళాలో mauni amavasya రోజున ఏ సమయంలో స్నానం చేయాలి, ఏమేం దానం చేయాలనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మౌని అమావాస్యను మౌనంగా ఉండే amavasya అని కూడా అంటూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున మునులు మౌనంగా ఉంటారు. mauni amavasya రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచి స్నానం చేయాలి. ఈ పవిత్రమైన రోజున పూర్వీకుల ఆత్మశాంతి కోసం శ్రాద్ధ కర్మలు, తర్పణం చేయాలి. స్నానం చేయడానికి, దానధర్మాలు చేయడానికి జనవరి ఇరవై తొమ్మిదిన బుధవారం ఉదయం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో వీలు కాని వారు తర్వాత కూడా స్నానం చేయొచ్చు. ఎందుకంటే ఈరోజు రాత్రి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు సిద్ధి యోగం కూడా ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతారు. mauni amavasya రోజున పవిత్ర నదులలో స్నానం చేయాలి. ఈ పర్వదినాన శ్రీహరి లక్ష్మీదేవిని, గంగామాతను పూజించాలి. mauni amavasya రోజున మౌన ఉపవాస దీక్షను ఆచరించాలి. mauni amavasya వేళ సాయంత్రం తులసి దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. mauni amavasya రోజున ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడికి నీరు అర్ఘ్యంగా సమర్పించాలి. mauni amavasya నాడు ఓం పితృదేవతాయై నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి.
ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలొస్తాయి. mauni amavasya రోజున పవిత్ర నదులలో స్నానం చేయాలి. ఈ పర్వదినాన శ్రీహరి లక్ష్మీదేవిని, గంగామాతను పూజించాలి. mauni amavasya రోజున మౌన ఉపవాస దీక్షను ఆచరించాలి. mauni amavasya వేళ సాయంత్రం తులసి దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. mauni amavasya రోజున ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడికి నీరు అర్ఘ్యంగా సమర్పించాలి. mauni amavasya నాడు ఓం పితృదేవతాయై నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలొస్తాయి. ఈసారి శ్రవణ నక్షత్రంలో mauni amavasya వచ్చింది. ఇదే సమయంలో మహా కుంభమేళాలో పుణ్యస్నానాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, ఈరోజు చేసే దానధర్మాల వల్ల మీ కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. మీకు డబ్బుకు లోటు అనేదే ఉండదు. పూర్వీకుల ఆత్మశాంతి కోసం తర్పణాలు సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీకు పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. ఈ పర్వదినాన పేదలకు మీ శక్తి, సామర్థ్యం మేరకు దానధర్మాలు చేయాలి. అలాగే పేదలకు ఉన్ని దుస్తులు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ వ్యక్తిగత జీవితంలో కూడా సుఖశాంతులు లభిస్తాయి. జ్యోతిష్యం ప్రకారం ఈసారి mauni amavasya వేళ చంద్రుడు, సూర్యుడు మకర రాశిలో ఉంటారు. అంతేకాదు, శ్రవణ నక్షత్రంలో mauni amavasya వచ్చింది. ఇదే సమయంలో గురుడి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదే సమయంలో మహాకుంభమేళాలో రాజస్నానం కూడా చేయాల్సి ఉంటుంది. దీంతో ఈ తొలి అమావాస్యకు ప్రత్యేక ప్రాధాన్యత ఏర్పడింది. మరోవైపు mauni amavasya రోజున చంద్రుడు మనకు దర్శనమివ్వడు. అందుకే ఈరోజున ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే వాటి నుంచి ఆశించిన ఫలితాలు రావని పండితులు చెబుతారు. mauni amavasya నాడు చంద్రుడితో సంబంధం ఉన్న రుద్రక్షమాలను ధరించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయగలరు. జై శ్రీరామ్.